Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. కడుపు నిండా హిందుత్వంపై విషయం, బయటికి మాత్రం లౌకికవాదం అని చెప్తున్నారు. పోనీ లౌకికవాదంలో హిందుత్వం లేదా అంటే అబ్బే అదేం కాదు, అందరూ సమానమే అంటూ సుద్దులు వల్లిస్తుంటారు. లౌకికవాదం లౌకికవాదం అంటూ హిందూ దేవాలయాలపై, శ్రద్ధా కేంద్రాలపై, పండుగలపై, ధార్మిక కార్యకలాపాలపై, ధార్మిక కార్యక్రమాలపై కక్ష పెట్టుకొని ఏదో రకంగా ఇబ్బంది సృష్టిస్తూనే ఉంటారు. హో, ఎవరి గురించి అనుకుంటున్నారా? తమిళనాడులోని డిఎంకే ప్రభుత్వం చేస్తున్న దురదృష్టకరమైన విషయం ఇది. మనందరికీ తెలుసు, మొన్నటికి మొన్న తిరుప్పరంకుండ్ర దీపం విషయంలో, అంతకు ముందు హిందూ దేవాలయాల విషయంలో స్టాలిన్ విపరీతమైన కక్ష పెట్టుకున్నాడు. తాజాగా కేరళలో వేదికగా జరుగుతున్న కేరళ కుంభమేళ విషయంలోనూ స్టాలిన్ సర్కార్ లేనిపోని నిర్బంధాలను విధిస్తోంది. మహాకుంభమేళకు సంబంధించిన ఆచారాలలో పాల్గొనడానికి త్రిమూర్తి కొండల నుంచి కేరళకు వెళ్తున్న పవిత్ర మహామేరు రథయాత్రకు డిఎంకే ప్రభుత్వ ఆధ్వర్యంలో పనిచేస్తున్న తమిళనాడు పోలీసులు అనుమతి నిరాకరించారు. అంతేకాకుండా మహామేరును రథం నుంచి వేరు చేయాలని, మహామేరును విడిగా రవాణా చేసుకోవాలని ప్రభుత్వం కొత్త షరతులు విధించింది. అంతేకాదు, ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్రం గుండా వెళ్ళడానికి వీలు లేదని చెప్పింది. తిరునావాయిలో జరగనున్న మహాకుంభమేళ సన్నాహాల్లో భాగంగా ఈ రథయాత్రను ప్లాన్ చేశారు. నిర్వాహకుల ప్రకారం ఈ ఊరేగింపు కేరళలోకి ప్రవేశించే ముందు తమిళనాడులోని తిరుప్పూర్, ఉడమల్పేట్, పొల్లచ్చి, కోయంబత్తూర్ మరియు ఎట్టిమాడే ప్రాంతాల గుండా వెళ్తుంది. నిజానికైతే ఈ మహామేరు రథయాత్రను జునా అఖాడా నిర్వహిస్తోంది. యాత్ర ప్రారంభోత్సవం మొదటి ఉదయం 7 గంటలకు అమనలింగేశ్వర ఆలయంలో జరగాల్సి ఉండగా పోలీసులు అనుమతి నిరాకరించడంతో నిర్వాహకులు వేడుకను 9 గంటలకు వాయిదా వేశారు. మొన్నటికి మొన్న యాజ్ it is tirupparankundram వివాదం లాగే. ఇక స్టాలిన్ సర్కార్ హిందువుల పండుగ కానీ కార్యక్రమాలు కానీ వచ్చేసరికి అత్యంత వివాదాస్పదంగా వ్యవహరిస్తున్నారు. సాక్షాత్తు తిరుప్పరంకుండ్ర విషయంలో హైకోర్టు ఆదేశాలిచ్చిన కార్తీక దీపం వెలిగించడానికి స్టాలిన్ ప్రభుత్వం అనుమతిని నిరాకరించింది. కానీ అదే సమయంలో ముస్లింలు నిర్వహించే చందన వేడుకలకు మాత్రం అనుమతిచ్చింది. హిందూ దేవాలయానికి చెందిన పవిత్ర స్థల వృక్షంపై ముస్లిం జెండాను ఎగరవేయడానికి అనుమతిచ్చారు. చివరికి కోర్టు ఆదేశాలతో దీనిని తొలగించారు. ముస్లింల కార్యక్రమానికి మాత్రం లౌకికవాదం అడ్డు రాలేదు. ఒక్క హిందువుల కార్యక్రమం వచ్చేసరికి పూర్వజన్మ వృత్తాంతం గుర్తొచ్చినట్టు ఠక్కుమని లౌకికవాదం గుర్తొస్తుంది అక్కడి ప్రభుత్వానికి, స్టాలిన్కి.
చివరికి కోర్టు ఆదేశాల తర్వాత ఆ జెండాను తొలగించారు. పైగా ముస్లిం కార్యక్రమాలు మత సామరస్య కార్యక్రమాలంటూ ప్రకటనలు. కానీ కేవలం 10 మంది హిందూ భక్తులు కొండపై ఉన్న కాశీ విశ్వనాథుని ఆలయాన్ని సందర్శించడానికి ప్రయత్నిస్తే మాత్రం స్టాలిన్ సర్కార్ అనుమతిని నిరాకరించింది. సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తామని, హిందూ ధర్మం డెంగ్యూ మలేరియాతో సమానమంటూ ఆయన పుత్రరత్నం డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ వ్యాఖ్యలు చేస్తాడు. కేంద్ర స్థాయిలో కూడా డిఎంకే హిందువులపై, ధర్మంపై ద్వేషాన్ని చూపుతుంది, రాముడి గురించి మాట్లాడుతుంది, భారత్ మాతాకీ జై అని అంటుంది. ఈ దాష్టికం అన్నీ చూస్తుంటే ఎక్కడో స్టాలిన్ ప్రభుత్వానికి, స్టాలిన్కి హిందువులంటే భయమేమో, హిందుత్వం పెరిగితే తమ నాశనం ఖాయమనే భయమా అనిపిస్తుంది. లేకపోతే ముస్లింల ఓటు బ్యాంకు కోసం చేస్తున్న రాజకీయ వ్యూహమా అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తున్నానండి, R voice, R voice political, దీంతోపాటు మనం ఆర్ సంస్కృతి అనే ఛానల్ని కూడా స్టార్ట్ చేసాం. So R voice group of ఛానల్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కానీ మన సబ్స్క్రిప్షన్స్ ఇంకా వందలు వేలలోనే ఉన్నాయి, లక్షల్లోకి వెళ్ళాలి అంటే మీ చేతుల్లోనే ఉంది. ప్రతి ఛానల్లో సమాజానికి, దేశానికి హితమైన కంటెంట్ని మాత్రమే తీసుకొస్తున్నాం. సో సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ ఉండండి. అండ్ ఆర్థికంగా సపోర్ట్ అందిస్తూ ఉండండి. మీరు చేసే ప్రతి రూపాయి మా ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు చేస్తున్న సహకారం మాత్రమే ఈరోజు ఈ ఛానల్ని నడిపిస్తుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.